For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
Good morning students. మనందరి తెలిసిన విషయం ఏంటంటే గవర్నమెంట్ నోటిఫికేషన్స్ అనే వాటిని అతి తొందరలోనే రావచ్చని అనుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో విద్యార్థులు చాలామంది ఫోన్ చేసి అడుగుతున్న విషయం ఏంటంటే ఈ రాబోయే గ్రూప్ టూ నోటిఫికేషన్స్కు ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుంది, ఏ విధంగా మనం ప్రిపరేషన్ వ్యూహాలు, స్ట్రాటజీస్ ఎలా ఉండాలి అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి గత నోటిఫికేషన్లో group one, group two prelims మరియు మెయిన్స్ అని రెండు రకాలు పెట్టారు. అందులో గ్రూప్ టూ మెయిన్ సిలబస్లో మార్పులు తీసుకురావడం జరిగింది. అందులో గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్లో పాలిటీ, అడ్మినిస్ట్రేషన్ ఒక పార్ట్ అయితే, ఆంధ్రప్రదేశ్ హిస్టరీ అనేది రెండో పార్టు, తర్వాత సెకండ్ పేపర్లో ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ అనే వాటిని పొందుపరచడం జరిగింది. కాబట్టి వీటి ఎట్లా ప్రిపేర్ కావాలి అంటే ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీ వచ్చినప్పుడు ఈ జనరల్ సైన్స్లో ఉన్న ఫిజిక్స్ మీద బేసిక్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఆధారపడి ఎక్కువ టాపిక్స్ ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు స్పేస్ టెక్నాలజీ ఉంది. అందులో పనిచేసేటువంటి రాకెట్స్, శాటిలైట్స్ ప్రిన్సిపల్స్, వాటి యూజర్స్ అవన్నీ మనము బేసిక్స్ నేర్చుకుంటే అప్పుడు కంటెంట్లో ఉన్నటువంటి ఇస్రో ఇస్రో చేస్తున్న ప్రయోగాలు, లేటెస్ట్గా చేస్తున్న ప్రయోగము, ఇవన్నీ మనకి ఈజీగా అర్థమవుతాయి. ఇటీవల ఇస్రో శ్రీహరికోట నుండి జిఎస్ఎల్వి త్రీ జిఎస్ఎల్విలో ఎల్విఎం త్రీ అనే రాకెట్ను ప్రయోగించింది. దాంతో కమ్యూనికేషన్ శాటిలైట్ను ప్రయోగించారు. అట్లాగే భవిష్యత్తులో గగన్యాన్ ప్రయోగించబోతున్నారు. ఈ మధ్య ఆపరేషన్ సింధూర్లో డిఆర్డిఓ వాళ్ళు రూపొందించినటువంటి బ్రహ్మాస్ మిజైల్ను, ఇతర క్షిపణులను ప్రయోగించారు. కాబట్టి ఇటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనము చాలా జాగ్రత్తగా బేసిక్స్ని ఆధారంగా చేసుకొని ప్రిపేర్ కావాలి. కాబట్టి దీని కొరకు నోటిఫికేషన్ కొరకు వెయిట్ చేయకుండా మనం ముందే జాగ్రత్త పడి నోటిఫికేషన్ కంటే ముందే ప్రిపరేషన్ మొదలు పెట్టుకున్నట్లయితే మీ ప్రిపరేషన్ అనేటువంటిది ఈజీగా ఉంటుంది. దానికి తోడు ఆర్సిరెడ్డి స్టడీ సర్కిల్లో ఉన్న ప్రతి ఫ్యాకల్టీ కూడా ఆయా సబ్జెక్టులలో ఎక్స్పర్ట్సు. కాబట్టి ఏ సబ్జెక్ట్లో ఏమేం టాపిక్స్ ఉన్నాయి, ఎలా ప్రిపేర్ కావాలి, దానికి సంబంధించినటువంటి వ్యూహాలు ఎలా ఉండాలి అనేటువంటి దాన్ని ఎప్పటికప్పుడు క్లాస్ రూమ్లో విద్యార్థులకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. దీని కొరకు ఉద్దేశించి మనము RC Reddy study circle వాళ్ళు గ్రూప్ టూ ఇంగ్లీష్ మీడియంలో బ్యాచ్ స్టార్ట్ చేయడానికి కొరకని అడ్మిషన్స్ మొదలుపెట్టారు. అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే, గత నోటిఫికేషన్లో group two English medium batch start చేసినప్పుడు చాలామంది విద్యార్థులు చేరారు. లాస్ట్ మూమెంట్లో సీట్లు దొరకక చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీరు ముంజాగ్రత్తగా ఇప్పుడే కోచింగ్ తీసుకున్నట్లయితే మీ ప్రిపరేషన్ అనేటువంటిది చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకొరకంటే group two English medium prelim syllabus కానీ మెయిన్స్లో ఉన్న సబ్జెక్టులు కూడా చాలా విస్తృతంగా వైడ్గా ఉన్నాయి. కాబట్టి వాటిని కవర్ చేయాలంటే మనం చాలా అడ్వాన్స్డ్ ప్రిపరేషన్ మొదలు పెట్టాలి. దాని కొరకు తగిన వ్యూహాలతో ముందుకు వెళ్ళాలి. కాబట్టి మీరు ముందుగానే మీ కోచింగ్ తీసుకొని ప్రిపరేషన్ మొదలుపెట్టినట్లయితే మనము మంచి ర్యాంక్తో సెలెక్ట్ కావడానికి అవకాశం ఉంటుంది. అందుకొరకే మా ప్రియమైన విద్యార్థులు విద్యార్థులందరకు ముందుగా తెలియజేయడానికి కొరకని వీడియో ద్వారా ఈ సందేశాన్ని మీకు అందిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని జీవితంలో గ్రూప్ టూలో సెలెక్ట్ అయి మంచి భవిష్యత్తును, మంచి జీవితాన్ని పొందాలని ఆకాంక్షిస్తూ మీ Mohan sir, R C Reddy study circle, Hyderabad.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.